మామూలుగా కొబ్బరికాయతో దిష్టి తీస్తారు, లేకపోతే గుమ్మడికాయతో దిష్టి తీస్తారు. కానీ అఖండ సినిమాలో బాలయ్య తలకాయతో దిష్టి తీస్తాడు. అది మీరు టీజర్లో చూసుండొచ్చు. తలకాయతో అంటే తల నరికి ఆ తలతో దిష్టి తీయడం కాదు. ఒకడు వేగంగా పరిగెత్తుకొని వస్తే ఆ విలన్లలో ఒకడు ఆ రౌడీగాన్ని తల గట్టిగా పట్టుకొని రివర్స్లో వాడిని పైకి లేపి, అంటే దాదాపు బాలయ్య అరచేతుల్లో శీర్షాసనంలో ఉంటాడు వాడు, ఆ రౌడీగాడు. అలా వాడిని పట్టుకొని ఎదురుగా ఉండే ఆ అమ్మాయికి దిష్టి తీసి నీకు దిష్టి పోవాలి అని చెప్పి పక్కన వాడిని విసిరి కొడతాడు మనసులో, ఆడు చచ్చిపోతాడు. ఈ షాట్ మీరు టీజర్లో చూసి ఉండొచ్చు. ఇక దీని మీద కొంతమంది ట్రోల్ చేయడం మొదలుపెట్టారు సోషల్ మీడియాలో. దాంట్లో అంటే ఆ ట్రోలింగ్లో చాలా అద్భుతంగా పాల్గొంటున్న వాళ్ళల్లో ఎక్కువ మంది హిందువులు ఉన్నారు. బాలయ్యకు యాంటీ ఫ్యాన్స్, ఈ పొలిటికల్ యాంటీ ఫ్యాన్స్, కులాలకు వ్యతిరేకంగా ఉండే కొంతమంది ఫ్యాన్స్, ఈ బాలయ్య కులానికి వ్యతిరేకంగా ఉండే ఫ్యాన్స్ ఉండొచ్చు, ప్రాంతానికి వ్యతిరేకంగా ఉండే ఫ్యాన్స్ ఉండొచ్చు, ఇంకా చాలా చాలా మంది ఉండొచ్చు. అందులో చాలా ఆసక్తిగా పాల్గొంటున్నటువంటి హిందువులు ఉన్నారండి. అది చాలా దారుణం. ఒక అమ్మాయి 300 బొక్క, నేను వెళ్ళను సినిమాకి ఈ టైప్లో కామెంట్ రాసింది. ఆమె డీపీ ఏముందో తెలుసా? ట్విట్టర్లో సుబ్రహ్మణ్య స్వామి వారి డీపీ పెట్టుకుందామె, అంటే హిందువు అని చెప్పి అర్థం. ఇక విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. అలాగే త్రిశూలంతో బాలయ్య చక్రంలాగా దాన్ని తిప్పుకుంటూ వస్తే పక్కనున్న రౌడీలందరూ చనిపోతారు చూసారా? ఫస్ట్ వచ్చినటువంటి టీజర్లో 3-4 నెలల క్రితం వచ్చింది, దాన్ని అప్పట్లో ట్రోల్ చేశారు. సినిమాలో గనక మీరు ఈ షార్ట్స్ చూస్తే ట్రోల్ చేసేవాడు కూడా సిగ్గుపడతాడు, ఎందుకు ట్రోల్ చేశానురా నేను అని చెప్పి. చాలా చాలా అద్భుతంగా సినిమాలో సీన్స్ తీశారండి. నేను మీకు లాజిక్ చెప్తాను, కొంచెము బుర్ర పెట్టి ఆలోచించండి, మీకే అర్థం అవుతుంది. ఎస్, ఈ సినిమాలో ఫిజిక్స్తోనూ మ్యాథమెటిక్స్తోనూ జాగ్రఫీతోనూ సంబంధం లేకుండా, గ్రావిటీతో సంబంధం లేకుండా ఉండే ఫైట్స్ చాలా ఉన్నాయి, చాలా సినిమాలలో ఉన్నట్టే. సో అందుకని చెప్పి బాలయ్యను ట్రోల్ చేయడము, అందులో చాలా ఆసక్తికరంగా పాల్గొనడం కామెంట్ సెక్షన్లో కొంతమంది చేస్తున్నారు. ఏమండి, సూపర్ మ్యాన్ సినిమా చూసారా? అసలు గ్రావిటీతో సంబంధం ఉంటుందా సూపర్ మ్యాన్ చేసే పనులకు? గాల్లోకి ఎగురుతాడు, కార్లు బస్సులు లేపుతాడు, ట్రైన్స్ ఆపుతాడు, కొండలు విసిరేస్తాడు. ఎవరి సూపర్ మ్యాన్ పాత్ర? వేరే గ్రహం నుంచి వచ్చినటువంటి పిల్లవాడు. ఆ పిల్లవాడిని ఇద్దరు దంపతులు పెంచుతారు, అతనికి శక్తులుంటాయి, అతడు సూపర్ మ్యాన్. ఇది కథ. స్పైడర్ మ్యాన్ ఎలా అవుతాడు? పవర్ ఉన్నటువంటి ఒక స్పైడర్ అతన్ని కాటేస్తుంది, ఆ తర్వాత అతడు స్పైడర్ మ్యాన్ అవుతాడు. కాబ్ వెబ్స్ లాంటివి నిర్మించుకుంటూ ఈ బిల్డింగ్ నుంచి ఆ బిల్డింగ్కి, ఆ బిల్డింగ్ నుంచి ఈ బిల్డింగ్కి దూకుతూ వెళ్తూ ఉంటాడు. గ్రావిటీతో సంబంధం లేదు. ఫ్యాంటమ్ సిరీస్ నా చిన్నప్పుడు నేను కామిక్స్లో చదువుతూ ఉండేవాడిని న్యూస్ పేపర్లో, అంటే సూపర్ హీరో. అలాగే జైంట్ రోబోట్ అని చెప్పి మా చిన్నప్పుడు సాటర్డే సిరీస్ వచ్చేది దూరదర్శన్లో, నేను చూస్తూ ఉండేవాడిని. అలాగే మార్వెల్ సిరీస్, కెప్టెన్ అమెరికా కానీ, ఐరన్ మ్యాన్ కానీ, థార్ కానీ, హల్క్ కానీ, ఈ సూపర్ హీరోస్ వీళ్ళందరూ గ్రావిటీతో సంబంధం లేకుండానే ఫైట్స్, షార్ట్స్, సీన్స్ అన్నీ చేస్తుంటారు. ఈ మూవీస్ ఏవి కూడా ఫిజిక్స్కి అందవు మనకు. కాకపోతే మనకు బ్రెయిన్కి ఏమర్థమవుతుంది, వీళ్ళందరూ సూపర్ హీరోస్ కాబట్టి వీళ్ళు గాల్లోకి ఎగరగలరు, కొట్టగలరు, పెద్ద పెద్ద రాళ్ళు విసరగలరు, 20 మందిని 30 మందిని కొట్టగలరు అన్నది మనకు సైకలాజికల్గా అర్థమవుతుంది.
బాహుబలిలో కూడా మీరు చూస్తే రథాన్ని ఆపుతాడు. సాధారణంగా మానవ మాత్రుడు అనేవాడు ఎవ్వడు కూడా అంత భారీ రథాన్ని ఒక్కడ ఆపలేడు, అది ఇంపాసిబుల్. బాహుబలి 2లో రమ్యకృష్ణ మీదకి రథం దూసుకొని వస్తుంటే లేపుతాడు చూడండి. అలాగే 20 అడుగుల గోడలు ఇవన్నీ కూడా చాలా వేగంగా ఎక్కుకుంటూ వెళ్ళిపోతున్నట్టు చాలా సీన్స్ ఉంటాయి మీరు చూస్తే. కాకపోతే ఒక భారతీయ క్షాత్రం అనేది మనకు గుర్తొస్తుంది. Akhanda 2 మూవీకి రండి. ఇందులో ఈ బాలయ్య పాత్ర ఏంటండి? అఘోరీ బాబా. అఘోరి అతను శివుని ఆరాధనలో ఉంటాడు, శక్తులుంటాయి. ఏళ్ల తరబడి హిమాలయ పర్వతాలలో, మంచు కొండల్లో, గుహల్లో ఒంటరిగా ఉండి తపస్సు చేసుకుంటూ ఉంటాడు, బ్రహ్మచారిగా ఉంటాడు, నిరంతరం శివ ధ్యానంలో ఉంటాడు, తపస్సులో ఉంటాడు. ఒక శక్తి అనేది జనరేట్ అవుతుంది. అలాంటి సాధువులు, సన్యాసులు, సంతపురుషులు ఎందరో ఉన్నారు మన భారతదేశంలో అన్న విషయాన్ని ఎందుకు నమ్మరండి? ఈ ట్రోల్ చేసేవాళ్ళు కానీ, ఈ చాలామంది హిందువులలో బాలయ్యని తిట్టేటటువంటి వాళ్ళు కానీ, అఖండ గురించి మాట్లాడుతున్నాను నేను. ప్రాక్టికల్గా అబ్జర్వ్ చేసినటువంటి ఒక సాధువు, ఒక సంత పురుషుని గురించి చెప్పనా? మన భారతదేశంలో రీసెంట్ టైమ్స్లో ఒకానొక ముఖ్యమంత్రి ఒకానొక పురాతనమైన దేవాలయానికి సంబంధించిన కట్టడాన్ని కూలగొట్టడంలో చాలా యాక్టివ్ పార్టిసిపేషన్ చేశాడు. ఆ ముఖ్యమంత్రిని లెఫ్ట్ అండ్ రైట్, ఆ ప్రభుత్వాన్ని లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు ఈ సాధువు గారు. వెంటనే ఆ ముఖ్యమంత్రి గారు తన మీడియా ఛానల్స్లో ఇష్టం వచ్చినట్టు ఈ సాధువు మీద విషం కక్కించే ప్రయత్నం చేశారు. ఇవన్నీ ఆ సాధువు గారికి అర్థమయ్యింది. ఆయనేమి శాపనార్థాలు పెట్టలేదు, ఏమీ అనలేదు. సీన్ కట్ చేస్తే సరిగ్గా 1 year తర్వాత ఆ ముఖ్యమంత్రి అత్యంత దారుణంగా ఎలక్షన్స్లో ఓడిపోయి ప్రజలకు మొహం కూడా చూపించలేనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి ఇంట్లో కూర్చున్నాడు. బ్యాక్ టు బ్యాక్ 2 సార్లు ఓడిపోయాడు చాలా దారుణంగా. ఆ తర్వాత ఇంకొక ఆయన, ఒక ప్రతిపక్ష నేత ఒక ఆయన ఏం చేశాడంటే సేమ్ ఇదే సాధువు గారి మీద ఇష్టం వచ్చినట్టుగా అవాకులు చెవాకులు పేలాడు. ఈ సాధువు గారికి ఒక ప్రాంతాన్ని అంటగట్టాడు, ప్రాంతీయతత్వాన్ని అంటగట్టాడు, పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడాడు. అలా మాట్లాడిన 2 నెలల తర్వాత 3 నెలల తర్వాత జైల్లోకి వెళ్ళి కూర్చున్నాడు. తన కూతురి పెళ్లికి కూడా అటెండ్ అవ్వలేని స్థితిలో జైల్లో వెళ్ళి పడ్డాడు. ఆ తర్వాత ఒకానొక ముఖ్యమంత్రి గారు ఆయన ఇంకేదో రాజకీయపరమైనటువంటిది, ఇంకెవరితో రాజకీయపరమైన గొడవలు పెట్టుకొని ఈ సాధువు గారిని అవమానించాడు. డైరెక్ట్గా ఏం మాట్లాడలేదు మీడియా ముందు, కానీ అవమానించాడు. అది అందరికీ అర్థమయ్యింది. అలా అవమానించిన సంవత్సరం తర్వాత ఎన్నికలలో ఓడిపోయి ఇంట్లో కూర్చున్నాడు. ఇవన్నీ నేను ప్రాక్టికల్గా అబ్జర్వ్ చేసినవి. ఇంత చేస్తే ఆ సాధువు వీళ్ళని ఏమన్నా శాపం పెట్టారా, ఏం చేశారంటే ఏమీ చేయలేదు నాకు తెలిసి. నిరంతరం వారి గురువు గారు వారికి ఇచ్చిన మంత్రాన్ని కోటాను కోట్ల సార్లు ఈ సాధువు గారు జపించి ఉంటారు. నిరంతరం వారి పని అదే. ప్రతిరోజు సీతారామాంజనేయ స్వాముల వారికి లక్ష్మణుడితో సహా పూజ ఆరాధన అవన్నీ చేసి తీర్థం తీసుకున్న తర్వాత గాని వారు భోజనం చెయ్యరు. ఇది ఏళ్ల తరబడి నుంచి వారు పాటిస్తున్నటువంటి నియమం. కోట్ల సార్లు మంత్రజపం చేసుంటారు. తాంత్రిక మంత్రాలు కాదండోయ్, సాత్వికమైనటువంటి మంత్రాలు మనందరికీ తెలిసినవే. ఒక పవర్ అనేది జనరేట్ అవుతుంది. అలాంటి వారిని మనం బాధ పెట్టామనుకోండి, రివర్స్లో వచ్చి మనకే ఏదో ఆ డివైన్ పవర్ కొడుతూ ఉంటుంది. కర్మగాలి వారు వారి నోట్లోంచి ఏమైనా అన్నారా వీటికి చెడు జరగాలి అని, అది జరిగి తీరుతుంది. అలాంటి గొప్ప గొప్ప వాళ్ళు మహానుభావులు ఉన్నారు మన సమాజంలో. హిందువులే నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతారండి? అఖండ సినిమాలో అఘోరీ బాబాకు పవర్స్ ఉన్నాయి అని ట్రోల్ చేయడం ఏంటి? సూపర్ మ్యాను నీకు బాగా కనిపిస్తాడు, స్పైడర్ మ్యాను బాగా కనిపిస్తాడు, ఎందుకంటే ఇంగ్లీష్లో ఉన్నాయి కాబట్టి, అంతేనా? ఫ్యాంటమ్ బాగా కనిపిస్తాడు, మార్వెల్ సిరీస్లో ఉన్న వాళ్ళందరూ బాగా కనిపిస్తారు. Akhanda 2 సినిమాలో వెనక పరమశివుని శక్తి అఖండాను నడిపిస్తూ ఉంటే అఖండ ఆ విధంగా అంత పవర్ఫుల్గా ఉన్నాడు అన్న విషయాన్ని కూడా డైరెక్టర్ మనకు చాలా షార్ట్స్లో చూపిస్తాడు. శివతాండవం చేసే సీన్ ఉంటుంది. నేను ఇంతకుముందే ఒక వీడియో పెట్టాను. కైలాసంలో శివుడు తాండవం చేస్తుంటే సేమ్ స్టెప్స్ ఇక్కడ అఖండ తాండవం చేస్తూ ఫైట్ చేస్తాడు. అంటే అఖండ అనే వ్యక్తి ఒక నార్మల్ మనిషి కాదు, ఎవరో ఒక అల్లాటప్ప మనిషి కాదు, ఒక డివైన్ పవర్, ఒక స్పిరిచువల్ పవర్ వెనక పరమశివుడు ఉండి నడిపిస్తూ ఉన్నాడు. పరమశివుణ్ణి సాక్షాత్కరింపజేసుకున్నాడు, శివుడే ఆవహించి ముందుకు నడిపిస్తున్నాడు. ఇది మనకు సినిమాలో చూపించింది. అలాగే ఆంజనేయ స్వామి వారు ఒకానొక సీన్లో గదతో కొడితే మనకు అఖండాన్ని చూపించాడు డైరెక్టర్. ఆంజనేయ స్వామి వారే గదతో కొడుతున్నట్టుగా మనకు చూపిస్తారు డైరెక్టర్, అంత బాగా తీశాడు. అలాగే ఇంతకుముందు తలకాయతో దిష్టి తీస్తాడు చూసారా? మీరు ట్రోలర్స్ యొక్క ఇంపాక్ట్తో వెళ్ళి సినిమాలో చూస్తున్నారు అనుకోండి, ఆ ట్రోలర్ గాడు చేసిన జోకులు, ఆ కుళ్ళు కామెడీయే మీకు గుర్తుంటుంది. కానీ మీరు ఆ సీన్ చూడండి, ఎంత హై వోల్టేజ్ ఉంటుంది. భారతదేశంలో గంగా నదిలో వైరస్ కలిపి కోటాను కోట్ల మంది హిందువులు వైరస్ బారిన పడి మరణించే విధంగా, దేవుణ్ణి ద్వేషించే విధంగా తయారు చేయాలి అని చెప్పి శత్రువులు పన్నాగం పన్నితే దాన్ని అడ్డుకోవడానికి ఈ అమ్మాయి అలాగే ఈమెతో ఉన్నటువంటి సైంటిస్టుల బృందము దానికి విరుగుడు వ్యాక్సిన్ను తయారు చేస్తే, ఆ విరుగుడు వ్యాక్సిన్ దక్కించుకోవడానికి శత్రువులు ఈమెను చంపడానికి చేజ్ చేసి వస్తుంటే ఆల్మోస్ట్ ఈ అమ్మాయి చచ్చిపోయే పరిస్థితుల్లో అఖండ వచ్చి ఆ అమ్మాయిని రక్షిస్తాడు. చాలా చాలా హై వోల్టేజ్ ఉన్నటువంటి సీన్ అన్నమాట అది. అదిగో ఆ సీన్లో ఒకరిని కొట్టి ఇట్లా శీర్షాసనంలాగా వాడిని అరచేతుల్లో పట్టుకుని దిష్టి తీస్తాడు చూసారా? మనకు చూస్తుంటే చాలా హై ఇంపాక్ట్గా అనిపిస్తుంది. మీకు బాలకృష్ణ కాదు అక్కడ ఉన్నది, అఖండ. ఏంటి అఖండ స్పెషాలిటీ అంటే డివైన్ పవర్ ఉంది, పరమశివుడు నడిపిస్తున్నాడు. పరమశివుడే అతని లోపల ఆవహించి ఉన్నప్పుడు, పరమశివుడే అతనికి సాక్షాత్కరించి ముందుకు నడిపిస్తూ ఉన్నప్పుడు అది పెద్ద లెక్క కాదు. అండ్ తలని ఇలా పట్టుకొని దిష్టి తీయడం, మళ్ళీ దాంట్లో ఒక్కొక్కడు ఈకలు పీకుతూ ఉన్నారు. తల ఇలా పట్టుకొని పైకి లేపితే చొక్కా కిందికి రావాలి కదా, అది కిందికి రావాలి కదా, ఇది కిందికి రావాలి కదా అని. అంటే ఏదో ఒక రకంగా సినిమా మీద బురద చల్లుదామా, విషం చిమ్ముదామా, ఇదే, దాన్ని ఆనందిద్దామా అనేది లేదు. ఒక శివుడి శక్తిని చూపిస్తున్నారు అక్కడ. అలాగే త్రిశూలం చక్రంలాగా ఉపయోగించి గిరగిర తిప్పుకుంటూ వస్తాడు చూసారా? ఒక పెద్ద ఫైట్లో ఒక సీన్ లాగా వస్తుంది. అది మనకేమి కామెడీగా అనిపించదు, ట్రోల్ లాగా అనిపించదు, ట్రోల్ చేయవలసిన వ్యవహారం లాగా కూడా అనిపించదు. ఎందుకంటే దానికి ముందున్నటువంటి ఆ కనెక్టింగ్ సీన్ అలా ఉంటుంది. భారతదేశం గురించి అంత నీచంగా మాట్లాడతారు శత్రువులు, అలాగే దైవం గురించి, మన దైవం గురించి అంత నీచంగా మాట్లాడతారు. శివుడే ఆవహించి ఒక్కొక్కరిని రుద్రుడు రుద్ర తాండవంతో నరికి పారేస్తుంటే ఎలా ఉంటుందో, దేశం గురించి ధర్మం గురించి మాట్లాడుతుంటే అది మనకు కనెక్ట్ అవుతుంది అక్కడ. హై వోల్టేజ్ సీన్స్ అండి అవన్నీ కూడా. త్రిశూలాన్ని చక్రంలాగా ఉపయోగించడం కానీ, దానికి ముందు వచ్చేవి తర్వాత వచ్చే హై వోల్టేజ్ సీన్స్ లోపల వస్తుంటాయి అవన్నీ.
నువ్వు ఆ షార్ట్ షార్ట్ లాగా తీసి దాన్ని ట్రోల్ చేసుకుంటూ కూర్చుంటే ఏమన్నా మీనింగ్ ఉందా? హిందువులు ఆ పని చేయడం కరెక్టేనా? పోనీ ముస్లింలు క్రైస్తవులు కూడా ఆ పని చేయడానికి లేదు అక్కడ. ఎందుకంటే ఒక ముస్లింను తిడుతూ డైలాగ్ లేదు, ఒక క్రిస్టియన్ను తిడుతూ డైలాగ్ లేదు, అసలు వాళ్ళని ఎవరిని తిడుతూ డైలాగ్స్ లేనే లేవు. మతాలను నిందిస్తూ కానీ ఏమి ఏంటి మరి ప్రాబ్లం? ఆలోచించండి. ఎవరు చేస్తున్నారు ఇదంతా? సినిమా ఖచ్చితంగా చూడండి, 100% సినిమాకి వెళ్ళి సినిమా చూడండి. ఇలాంటి సినిమాలు మళ్ళీ మళ్ళీ రావాలి, ఇంకా చాలా సినిమాలు రావాలి. మీరు చూడడమే కాదు, మీ ఇంట్లో వాళ్ళని కూడా తీసుకెళ్ళండి, వేరే వాళ్ళకి కూడా చెప్పండి. ప్రతి ఒక్కరికి సినిమా చూడమని చెప్పండి. అఖండ మిస్ అవ్వద్దు, థియేటర్లో చూడడం మిస్ అవ్వకండి. అది విషయం.